శ్రీరామ్.
అబ్బా. ఏమండి?
జై శ్రీరామ్.
హలో నమస్తే అండి.
జై శ్రీరామ్.
హలో.
జై శ్రీరామ్.
సరే నువ్వు అను, అందరూ అనరు కాదు, 140 కోట్ల మంది ఉంటే అందరూ అది అంటారా?
నాకు అవసరం ఏంటి?
ఆ?
నాకు అవసరం ఏంటి? నేను ఏది మాట్లాడాలో అది మాట్లాడతాను. నువ్వు నాకు చేసావు, నేను నీకు చేసానా?
మంచిది మంచిది నువ్వు అన్నావుగా. ఏంది అసలు మన సంస్థ గురించి తెలుసుకుందాం అని ఫోన్ చేశానండి.
ఇది దేనికోసం తెలుసుకుంటావు? ఎవరు నువ్వు? నీ వివరాలు ఏంటి తెలియజేయ నాకు.
ఏమండి?
మీ వివరాలు ఏంటో తెలియజేయ. మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు? మీరు ఎవరు, ఏంటి, ఎందుకు మాట్లాడు?
మాది పల్నాడు అండి, పల్నాడు జిల్లా.
ఓకే.
అదే అసలు ఏంది మన వీడియోలు చూసాలండి Haindava Sainyam అని.
ఓకే.
అంటే ఏం దేని గురించి కాన్సెప్ట్ ఏందండి?
చూసావు కదా, తెలితే లేదా దాంట్లో
వాళ్ళు అంటే వాళ్ళు ఎవరు క్రైస్తవులు ఏదో చెప్పుకుంటుంటే మీరు అడ్డుపడి ఆధార్ కార్డు ఉందా, పాన్ కార్డు ఉందా అని అడిగి
క్రైస్తవులు ఏదో ఎక్కడ చెప్తున్నారు? క్రైస్తవులు క్రైస్తవులకు చెప్తున్నారా? హిందువుల దగ్గర వస్తున్నారా?
హిందువుల దగ్గర కంటే బలవంతంగా రారుగా.
నీ మతం, నువ్వు క్రైస్తవుడు అయి ఉండి నీ క్రైస్తవుని అని చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో నువ్వు బతుకుతున్నావు. ఎందుకంటే ఎవరో క్రైస్తవులు అంటున్నావు కానీ నేను క్రైస్తవుని, క్రైస్తవుని ఎందుకు ఆపుతున్నానని ఒక నిజాయితీగా నిబ్బరంగా చెప్పుకోలేవు నువ్వు.
ఆహా.
అవును కదా, నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకోలేకపోతున్నావు.
ఆ ఆ
నువ్వు క్రైస్తవుడు అయితే నువ్వు క్రైస్తవుడిగా చెప్పుకోవాలి. మా క్రైస్తవులు ఎందుకు ఆపుతున్నారు అని అంత ధైర్యం లేనివాడు నువ్వు నాతో ఎలా మాట్లాడతావు?
మా క్రైస్తవ అంటే నువ్వు అర్థం చేసుకో.
నీ పేరేంటి? నీ పూర్తి పేరు? నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్. బండి ఒకసారి స్లో చేసామే, స్లోగా వెళ్ళనా?
అట్ట కాదండి.
నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్, Haindava Sainyam సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిని.
ఆహా.
నేను రాజమండ్రిలో ఉంటాను.
ఉహుం.
ఇప్పుడు నీ పేరు చెప్పు నువ్వు.
ఆహా. నా పేరు రాజకుమార్ అండి.
నేను హిందువుని, నువ్వు
నేను కూడా హిందువునే.
హిందువే, నువ్వు మతం మారలేదు, క్రైస్తవుడు కాదు.
ఆ యేసు ప్రభు నమ్ముకున్నా కానీ హిందువునే, హిందూ దేశంలో పుట్టాగా.
హిందువు ఎలాగవుతావు? నువ్వు క్రైస్తవుడు అవుతావు.
అయినా నేను మిమ్మల్ని
సర్టిఫికెట్లు ఏమో వెంకన్న బాబు పేరు,
అట్లా కాదండి,
చర్చిలోకి వెళ్ళి బాప్తీసం తీసుకో ఏ బాబు.
మీరు అడిగినప్పుడు నేను
ఎందుకే బతుకు తెరువుకు ఒక దేవుడు, బడాయికి ఒక దేవుడు ఎందుకురా మీకు స్వామి?
ఏరు బందరంగా మాట్లాడలా, మీరు కూడా మా మనిషిలాగే మాట్లాడా.
ఏం మాట్లాడలేదు స్వామి. బైబిల్ రంగ నాసాలు ఎలాగుంటాయి వేషాలు చాలా దారుణంగా ఉంటాయి.
నేను అనేది ఏంటంటే బ్రదరు, ఆ
మీ బుక్ లాగా ఉంటాయి, మీ బైబిల్ బుక్ లాగా ఉంటాయి.
నేను మిమ్మల్ని ఆహా అట్ట కాదండి, నేను ఒక్క మాట నేను మిమ్మల్ని నేను వితండ వాదన చేయట్లా, లేదా మీకు నేను వ్యతిరేకం అంటలా, ఇంకోటి అంటలా.
చెప్పండి. సరే చెప్పండి. అయితే మీరు శాంతంగా మాట్లాడుతున్నారు కాబట్టి మీకు ఏమి ఇబ్బంది కావాలో చెప్పండి.
ఒక్క మాట నేను ఇప్పుడు ఎవరో బాగా గుర్తు తెలవని వాళ్ళు 10 మంది క్రైస్తవులు ఏదో వచ్చి వాళ్ళదేదో చెప్పుకుంటుండ్రు అనుకో, చెప్పని మనమే మారం కదా, మనం మారుతామని నమ్మకం లేదు. వాళ్ళు చెప్పంగానే మనం మారుతామా?
నువ్వు ఎంతసేపు మాట్లాడుతావు? మాట్లాడాక నేను మాట్లాడిన దానికి మీరు సమాధానం చెప్పండి. చెప్పండి.
అట్లా కాదు బ్రదరు, ఇప్పుడు వాళ్ళు ఎవరో 10 మంది వచ్చి చెప్పంగానే ఈడ ఎమ్మటే 10 మంది మారరు కదా అంత తేలిగ్గా. వాళ్ళు ఏదో చెబుతుంటారు, వింటుంటారు. ఎవరో ఒకళ్ళు మారితే మారొచ్చు, లేదు ఇవాళ 10 మంది వచ్చి చెప్పంగా 10కి 10 మారరుగా.
అయిపోయిందని
దానికోసం ఎందుకు అడ్డుపడి ముందు ముందే వాళ్ళని అడ్డుపడ్డాం, వీడియో పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా అంట.
అదే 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 దానికే నేను వస్తున్నాను. మతం మీ బైబిల్లో సువార్త ఎవరికి ప్రకటించమని చెప్పారు?
చెప్పండి సార్.
సువార్త ఎక్కడ ప్రకటించమని చెప్పారు? ఎక్కడ?
అంటే రాజ్యాంగంలో ఎవరు మతం వాళ్ళు
మీరు బైబిల్ ఫాలో అవుతారా లేకపోతే మీకు నచ్చినట్టు పాస్టర్ చెప్పినట్టు ఫాలో అవుతారా? నాకు ఏది, లేకపోతే రాజ్యాంగం ఫాలో అవుతారా? మీరు మూడిట్లో ఏదో ఒకటి బేస్ అవుతుంది, నేను దాని మీద మిమ్మల్ని ప్రశ్న అడుగుతా.
రాజ్యాంగం ఫాలో అవుదాం. నేను సార్, రాజ్యాంగంలో ఎవరు మతం వాళ్ళు చెప్పుకుంటారు, ఎవరు నమ్మకాలు వాళ్ళే.
ఓకే,
ఇప్పుడు అంతెందుకు, నేను హిందువుల అమ్మాయిని చేసుకున్నాను
బేగ పోనే స్వామి, నేను ఈయనతో మాట్లాడాలి, చాలా మాట్లాడాలి. చెప్తాను, చెప్పండి చెప్పండి, మీ మాటకు అడ్డు రావట్లేదు.
సార్. ఇప్పుడు నేను హిందువుల అమ్మాయిని చేసుకున్నాను.
ఓకే
వాళ్ళకు ఏమైనా నమ్మకాలు ఉంటాయి, వాళ్ళ దానికి ఉంటే మనం అడ్డు తగల.
ఓకే,
అయితే నేను రాను మీ
మీరు హిందువుల అమ్మాయిని చేసుకున్నారా? మీ నాన్నగారి పేరు ఏం పేరు?
నరసింహారావు అండి.
మీ నాన్నగారు హిందువా క్రైస్తవులా?
ఆయన ఫస్ట్ హిందువే, తర్వాత నమ్ముకుండు.
మీ తాతయ్య గారు
మా తాతయ్య గారు సైదులు, ఆయన హిందువేనండి.
హిందువా క్రైస్తవులా? మీ ముత్తాత
ఆ లైన్ అంతా హిందువే మా నాన్న కానించి.
హిందువే కదా. అంటే హిందువులు అమ్మాయిని చేసుకున్నారంటే అంటే మీరు పూర్వీకుల నుంచి క్రైస్తవులేమో, జెరూసలేం నుంచి కానీ వచ్చారేమో అని నాకు డౌట్ వచ్చి అడిగాను అనమాట. అంతే, అంతకు మించి.
లేదు లేదు లేదండి, మామూలుగా పూర్వీకుల నుంచి
ఓకే ఓకే, హిందువులే.
హిందువులే సార్.
ఓకే.
సార్ ఏం లేదు, నేను అనేది
అక్కడ మీకు నేను ఒకసారి చాలా శాంతంగా మీ మాటలకు కూడా నేను సమాధానం ఇవ్వాలి. వ్యక్తిగతం పక్కన పెట్టండి. మీరు ఇప్పుడు రాజ్యాంగం కోసం మాట్లాడతానంటే దానికోసం మాట్లాడతా.
ఆ రాజ్యాంగం అంటే ఎవరు?
ఒక్కసారి వినండి, 3 పాయింట్లు మేము మీ ముందు ఉంచుతా. ఒకటి, రాజ్యాంగం కోసం మాట్లాడతానంటే రాజ్యాంగంలో ఉన్న ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతా. బైబిల్ కోసం మాట్లాడతానంటే బైబిల్ సంబంధించి అడుగుతా.
ఓకేనండి.
లేదు మీ పాస్టర్ చెప్పి మాట్లాడతానంటే మీ పాస్టర్ ఏం చెప్పారు, దాంట్లో ఉన్న లోపాలేంటో నేను అడుగుతా. మీరు దేనికోసం మాట్లాడతారు నాతో?
ముందు రాజ్యాంగం అయితే అందరికి వర్తిస్తుంది కదా, ప్రతి ఒక్కళ్ళకి అది మెయిన్ కాన్సెప్ట్ కదా, అది దాని మీద మాట్లాడండి సార్.
అవును కదా, చెప్పండి, అడగండి. చెప్పండి.
అంటే రాజ్యాంగంలో ఎవరు మత స్వేచ్ఛ అనేది ఒక హక్కు ఉంది కదా, ఒక ఆర్టికల్లో, అది ఎన్నో నెంబరో కానీ నంబర్ నాకు తెలియదు కానండి, ఉందనే తెలుసు.
హక్కు ఉంది. ఆర్టికల్ ఎంతో తెలుసా? నెంబర్ తెలుసా మీకు? ఉందంతే.
దానికి అడ్డుపడకూడదు అనే ధర్మం కాదుగా. అడ్డుపడ్డ తప్పు కాదు, అడ్డుపడటం ధర్మం కాదు కదా అంటున్నా.
అయిపోయిందా? దానికి సమాధానం చెప్పనా?
చెప్పండి సార్.
ఆర్టికల్ 20, అది ఆర్టికల్ 20లో మత స్వేచ్ఛ ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే తన మతస్థులకి తను ప్రచారం చేసుకోవాలి, ఓకేనా? ఎదట వ్యక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. అలాగే సౌండ్ పొల్యూషన్ కానీ మరియు.
చెప్పండి సార్.